భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతవర్ష జయంతి ఉత్సవాల సందర్భంగా సత్యసాయి అనుగ్రహ ఆశీస్సులతో స్వామి శతవర్ష జయంతి పురస్కరించుకొని గొలుగొండ మండలం ఏఎల్పురంలో పారిశుద్ధ్య కార్మికులకు, వృద్ధులకు 50 మందికి దుప్పట్లు, పండ్లు సత్యసాయి సమితి జోన్ ఇన్ఛార్జ్ పల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఆదివారం స్థానిక రామాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సత్యసాయి సమితి ఇన్ఛార్జ్ పల్లి సత్యనారాయణ ప్రసంగిస్తూ ప్రపంచవ్యాప్తంగా కోట్ల సంఖ్యలో వెల్లువెత్తుతున్న భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతవర్ష జయంతి వేడుకలు అత్యంత ఘనంగా జరుపుకుంటున్నారని అన్నారు. ప్రతి ఒక్కరూ భగవంతుని పట్ల ఆధ్యాత్మిక చింతనతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే శతవర్ష వేడుకలకు తరలివచ్చిన భక్తులకు బాబావారి ఆశీస్సులతో పాటు ఆయురారోగ్యాలు పొందాలని కోరారు. అనంతరం దానధర్మ ట్రస్ట్ ప్రతినిధి డివిడి ప్రసాద్ విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు, బిస్కెట్లు పంపిణీ చేశారు. అలాగే ఇక్కడికి తరలివచ్చిన భక్తులందరికీ అన్న సమారాధన భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సత్యసాయి సమితి కన్వీనర్ గోలుకొండ వెంకటరమణ, సమితి సభ్యులు గాడి నాయుడు, చింతల సతీష్, పంచాడ గోవిందు, జ్యోతి, వరలక్ష్మి, వెంకటలక్ష్మితో పాటు అధిక సంఖ్యలో సత్యసాయి భక్తులు పాల్గొన్నారు.
సేవా కార్యక్రమాలు ఏమన్నాయంటే వృద్ధులకి
అలాగంటే ఏం చెప్పలేము. ఇప్పుడు మీరు అదే బాబు.
తేజు, తేజు, తేజు.
మా బాబు అదే చెప్తాడు. అదే మరి ఏమో మిస్ అయితే ఇస్తారు అదే.
శానిటరీ వర్కర్స్ కి కూడా.